Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి ముంచుకొస్తున్న అల్పపీడనం ముప్పు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు వాతావరణ సమాచారం ఏమిటంటే టుడే వెదర్ అప్డేట్. ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. గత అర్ధరాత్రి మనం చెప్పిన విధంగానే కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలో భారీ ఉరుములు మెరుపుతో కూడిన ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు ముంచెత్తినట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు కూడా కోస్తాంధ్ర వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం క్రమేపీ ఒరిస్సా దిశగా వచ్చే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే గత జూలై నెలలో ఒరిస్సా, ఉత్తర కోస్తా మధ్య ఏర్పడిన అల్పపీడనాలు ఆగస్టు నెల వచ్చేసరికి అటు పశ్చిమ బెంగాల్, ఒరిస్సా మధ్యలో ఏర్పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడటంతో కొంతమేర వీటి ప్రభావం కోస్తాంధ్ర, తెలంగాణలపై తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ప్రభావానికి తోడు ఋతుపవనాలు కూడా బలపడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీ ప్రజలకు అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రాగల రెండు రోజులు ఏపీలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో పగలల్లా ఎండ ఉండి సాయంత్రం అర్ధరాత్రి టైంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమ విషయానికి వస్తే కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, మదనపల్లి, బళ్ళారి, అనంతపురం జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు రాగల రెండు రోజులు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి టైంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ప్రభావం ఇటు ఉత్తర కోస్తాపై కొంతమేర ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు రాగల రెండు రోజులు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే ఆదిలాబాద్, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలో ఈరోజు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అటు దక్షిణ తెలంగాణ జిల్లాలైన నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, నారాయణపేట, నాగర్ కర్నూలు జిల్లాలో మోస్తరు వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కృష్ణా, గోదావరి నదిలో మళ్లీ వరద ప్రవాహం పెరుగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు కృష్ణా నదిలో గత అర్ధరాత్రి నాలుగున్నర లక్షల క్యూసెక్ల పైగా వరద వచ్చేనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అనంతరం గేట్లు ఎత్తి అటు నాగార్జున సాగర్కి వరద జలాలు వదులుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు గోదావరి నదిలో కూడా భద్రాచలం దగ్గర మళ్లీ వరద ప్రవాహం పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు నదీ తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా నలభై డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ దాకా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణలో నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాలో కూడా ఉష్ణోగ్రతలు పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో తక్కువ వర్షాలు నమోదవుతుంటూ అక్కడ ఉష్ణోగ్రతలు నలభై ఒకటి నుండి నలభై మూడు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.